అందరికీ నమస్కారం, welcome to our channel. Y S R C P సమర్పించు భూమన వారి డ్రామాలు, ఇది టైటిల్ అనమాట. విషయం ఏంటంటే మనందరికీ తెలిసిందే, తిరుపతిలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి గోశాలలో గోవులు మరణిస్తూ ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం వాటిని దాచిపెట్టి డ్రామాలు ఆడుతూ ఉంది అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చైర్మన్గా పనిచేసినటువంటి ఈ Bhumana Karunakar Reddy కొత్త డ్రామాకు తెరలేపడం జరిగింది. అసలు వెంకటేశ్వర స్వామిని, ఆ గోశాలను అడ్డం పెట్టుకొని డ్రామాలు చేయవలసినటువంటి అవసరం వైసీపీకి ఏంటి అంటే గనక, మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు. ఆయన రాజకీయాల కోసం, హిందువుల యొక్క ఓట్ల కోసం ఆ వైజాగ్లో ఉన్నటువంటి శారదాపీఠం దొంగస్వామిని ముందర పెట్టుకొని మతం మార్చుకున్నటువంటి వ్యక్తి అనమాట. ఈ విషయం కూడా మనందరికీ తెలుసు, ఏం కొత్త విషయం ఏం కాదు. ఆయన గారికి రెండు వేల పంతొమ్మిదిలో జనాలు ఓట్లేశారు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఆయన గారిని ఐదు సంవత్సరాల పాటు ప్రజలంతా భరించారు. ఆయన గారు ఆ నూట యాభై ఒక్క సీట్ల అండ చూసుకొని అధికార మదం నెత్తికెక్కి ఏ విధంగా పరిపాలన చేశాడో కూడా మనందరికీ తెలుసు. బాగా నలిగిపోయినటువంటి ప్రజలు ఆయన్ని నువ్వు రాజకీయాలకే పనికిరావు బాబు, నీకు పరిపాలన ఇంకా అనవసరము అని చెప్పేసి ఈడ్చి తన్నినటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో. ఎలక్షన్లలో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకు పర్మనెంట్గా వెళ్ళిపోతే, కొత్తగా గవర్నమెంట్లోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఏదైతే ఈ లడ్డూ ఉందో ఆ లడ్డూలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కల్తీ చేశారు. ఇంకా దారుణం ఏంటంటే ఆ లడ్డూలో అవశేషాలు లేదంటే జంతు కొవ్వు పదార్థాలతో తీసినటువంటి నెయ్యిని కలిపి లడ్డూ యొక్క పవిత్రతను సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి అనేటటువంటి విషయం తెలుసుకొని నిశ్చేష్టులైపోయి ఏం చెప్పాలో అర్థం కాక నెత్తి గో పట్టుకున్నటువంటి పరిస్థితి అన్నమాట. ఇక ఈ లడ్డు అడల్ట్రేషన్ ఏదైతే జరిగిందని చెప్పేసి విషయం బయటికి రావడం జరిగిందో అప్పుడు దేశవ్యాప్తంగా ఈ జగన్మోహన్ రెడ్డిని అసహించుకున్నారు హిందూ సమాజం మొత్తం. దేశవ్యాప్తంగా తాను హిందూ సమాజం నుంచి వెలివేయబడ్డానని చెప్పేసి తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నుంచి తనని తాను ఒక హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి చెప్పుకునేటటువంటి ప్రయత్నం అయితే చేసుకుంటా ఉన్నాడు. తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి మొదలుపెట్టి అరసవెల్లి సూర్యనారాయణ టెంపుల్ దగ్గర వరకు అసలు ఏ గుడి ఆ గుడి ఈ గుడి అని లేదనమాట. పల్లెటూళ్ళల్లో ఉండేటటువంటి చిన్న సైజు గుళ్ళల్లో కూడా ఏదన్నా చిన్న అపచారం, అపచారం అంటే ఉన్నట్టుండి ఇప్పుడు దేవునికి దీపం పెట్టుంటాము, ఏ గాలో గట్టిగా వచ్చి అది ఆరిపోయింది అనుకో, ఇదిగో కూటమి ప్రభుత్వం వచ్చేసింది అందుకనే హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేసేస్తా ఉన్నారు అని చెప్పేసి రాద్ధాంతం చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి సాక్షిగా అయితే మాత్రం ఈ రాద్ధాంతం భారీ ఎత్తున జరుగుతూ ఉందన్నమాట. సమస్య కనపడకుండా పరిపాలన ఎవడు చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి లాంటి వాడే చేస్తాడు. ఎందుకంటే ఆయనకు భయపడి సమస్యలు బయటికి చెప్పాలంటేనే బెంబేలెత్తిపోయేటటువంటి పరిస్థితి అనమాట. ప్రజల్ని తొక్కేసి అణిచేసి ఒక నియంతలాగా పరిపాలించాడు. కానీ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అటువంటిది కాదు కదా. ప్రజలకు స్వేచ్ఛ ఉంది. ఎక్కడైనా సమస్య కనపడితే ఓపెన్గా చెప్తారు, ఇదిగో ఇక్కడ ఈ సమస్య ఉంది అని. ఆ సమస్య తెలియడం వల్ల ఏంటంటే ప్రభుత్వానికి ఆ సమస్యని పరిష్కరించేటటువంటి అవకాశం దొరుకుతుంది. సో ఎక్కడైనా తిరుమల క్షేత్రంలో ఒక సిగరెట్ ప్యాకెట్ దొరికినా, లేదంటే కనుక ఆ పైన ఎవడన్నా ఒక తింగరోడు వచ్చేసి ఏ డ్రోనో ఎగరేసినా, ఇదిగో హిందూ ధర్మాన్ని నాశనం చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం, ఇదిగో హిందూ ధర్మం సమస్యల్లో పడిపోయింది కూటమి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత తిరుమల క్షేత్రం ప్రతిష్ట దెబ్బతింటా ఉంది, పవిత్రత నాశనం అయిపోతా ఉందని ఇష్టం వచ్చినట్టు రాద్ధాంతం చేసేటటువంటి పరిస్థితి. ఆ డ్రామాలన్నీ ఒక ఎత్తు అయితే మొన్నటికి మొన్న ఈ Bhumana Karunakar Reddy ఏదైతే మాజీ చైర్మన్గా పనిచేశాడో టీటీడీకి, ఒక కొత్త డ్రామాకు తెరదీశాడు అనమాట. ఏం చేశాడు అంటే ఈ టీటీడీకి సంబంధించినటువంటి గోశాలలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద గోవులకు పైగా చనిపోయినాయి, కానీ దాన్ని మాత్రం బయటికి పొక్కనీయకుండా కూటమి ప్రభుత్వం దాచిపెడతా ఉంది. హిందూ ధర్మాన్ని మొత్తం నాశనం చేస్తూ ఉన్నారు, భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను మంటగలుపుతా ఉన్నారు, పవిత్రతను సర్వనాశనం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి డ్రామాలు మొదలుపెట్టాడు అనమాట. ప్రెస్ మీట్ ఆన్ చేసి దానికి కౌంటర్ ఇచ్చినటువంటి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, అయ్యా కరుణాకర్ రెడ్డి, నువ్వు యాక్టింగ్లు చేసింది చాలు, ఓకేనా, గోశాలలో అన్ని మరణాలు ఏం జరగలేదు, నువ్వు కావాలంటే రా, నిన్ను పిలుచుకొని పోయి చూపిస్తాము ఎంత బాగా టీటీడీ బోర్డు ఆ గోశాలను మెయింటైన్ చేస్తుంది, అక్కడ వాస్తవాలు ఏమున్నాయి ప్రతిదీ కూడా నీకు చూపిస్తాం, నువ్వు రావయ్యా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. దానికి ఈయన గారు Bhumana Karunakar Reddy అట్ నేను రెడీ, వస్తా, టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే అని చెప్పేసి బాలయ్య బాబు రేంజ్లో డైలాగులు కొట్టాడు. సరే వాళ్ళు కూడా పలానా టైం అని చెప్పారు, నేను కూడా రెడీ అని చెప్పేసి ఈ కరుణాకర్ రెడ్డి చెప్పాడు. అయిన తర్వాత ఆ రోజు రానే వచ్చింది. నిన్న పదిహేడో తారీఖు ఉదయం తొమ్మిదిన్నరకు గోశాల వద్దకు వస్తాను అని చెప్పేసి Bhumana Karunakar Reddy చెప్పడం జరిగింది. ఆ తొమ్మిదిన్నరకు గోశాల వద్దకు వెళ్ళాలన్నా వద్దా? తన మంది మార్బలం మొత్తము ఈ వైసీపీ కార్యకర్తలందరినీ పోగేసుకున్నాడు, సుమారు రెండు వేల మందిని. గవర్నమెంట్ మీద ఏమన్నా యుద్ధానికి పోతున్నావు కరుణాకర్ రెడ్డి? ఎందుకు రెండు వేల మంది మూడు వేల మంది ఎందుకు? ఏమి నిరూపించుకుందామని నువ్వు సవాల్ చేసినావు, వాళ్ళు సవాల్ చేసినారు, పోండి పోలీసుల సమక్షంలో అటువైపు నుంచి అధికారులు ఉంటారు, ఇటువైపు నుంచి నువ్వు నీ సెక్యూరిటీ ఇంకొక ఐదారు మందిని వేసుకొని పో, నీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని వెళ్ళు, చూడు, నిజానిజాలు ఏందో తెలుసుకో. అది వదిలిపెట్టేసి అట్ నేను ఒకడినే పోయేది లేదు, నా సెక్యూరిటీతో పాటు నా కార్యకర్తలు కూడా రావాలా. ఏంది అదేమన్నా కానీ జాతర అనుకుంటానావా? మొత్తం అందరూ కలిసి పిక్నిక్ పోయినట్టు పోయేదానికి ఓ పద్ధతి పాడు లేదా? మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినారు, నువ్వు రెండున్నర సంవత్సరాలు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నావు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో దాదాపు రెండు వందల గోవులు చచ్చిపోతే కనీసం ఆ న్యూస్ అన్న బయటకు వచ్చిందే? ఇంత బరి తెగించి నువ్వు నా మనుషులు రెండు వేల మంది ఉన్నారు, ప్రతి ఒక్కరూ నాకు సీసీ కెమెరాలు లాంటి వాళ్ళే, ప్రతిదీ చెప్తారు నాకు అని చెప్పేసి మాట్లాడినా కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోదు, వాళ్ళ పొట్ట మీద కొట్టదనే కదా నీ ధైర్యం. పోలీసులు కూడా చాలా క్లారిటీగా చెప్పారు, కరుణాకర్ రెడ్డి గారు మీరు మీ సెక్యూరిటీ మీ పార్టీ నాయకులు రండి తీసుకెళ్తాము, మాకేం అభ్యంతరం లేదు, మిమ్మల్ని మేము అడ్డుకోవట్లేదు, మిమ్మల్ని మేము హౌస్ అరెస్టులు చేయలేదు, రండి వెళ్దాం అని పోలీసు అధికారులు కూడా చాలా క్లారిటీగా చెప్తా ఉంటే, లేదు మా కార్యకర్తలందరినీ అలౌ చేయండి, వాళ్ళు ఉంటారు, ఒక రెండు వేల మందిని పిలిపించుకున్నావు నువ్వు, రెండు వేల మందిని గోశాలలోకి ఎంటర్ చేస్తారా? పోలీసు అధికారులు కూడా చాలా క్లారిటీగా చెప్పారు. చూసే వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను, వాళ్ళు చెప్పింది ఒకటే, మీరు సవాళ్ళు చేసుకున్నారు, వెళ్తానంటే మేమే దగ్గరుండి తీసుకెళ్తాం, మీరు రండి, మీ సెక్యూరిటీని రండి, మీ పార్టీ నాయకులను కూడా రానివ్వండి, కానీ కార్యకర్తలు అవసరం లేదండి. ఎందుకు కార్యకర్తలు దానికి ఒప్పుకోలేదని చెప్పేసి ఈయన గారు డ్రామాలు ఆడుకుంటా ఒక దిండు తీసుకొని వచ్చి ఇంటి ముందర వసారాలో వేసుకొని ఫోన్లలో బొమ్మలు చూసుకుంటా పండుకున్నాడు. ఇన్ని డ్రామాలు ఎందుకు? టీటీడీ అధికారులు చాలా క్లారిటీగా చెప్పారు కదా, రావయ్యా కరుణాకర్ రెడ్డి మేము చూపిస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఈ కూటమి ఎమ్మెల్యేలు చెప్పారు, తీసుకెళ్తాము మేము రండి అయ్యా చూపిస్తాము అని చెప్పేసి. పులివర్తి నాని ఫోన్ చేసి పిలిచాడు, ఆ బొజ్జల సుధీర్ రెడ్డి ఫోన్ చేసి పిలిచాడు, ఆ తిరుపతి ఎమ్మెల్యే ఫోన్ చేసి పిలిచాడు. వాళ్ళు కూడా క్లారిటీగా చెప్పారు కదా, బాబు మా కార్యకర్తలు కూడా బయటే ఉంటారు, మీ కార్యకర్తలు కూడా బయటే ఉంటారు, అసలు కార్యకర్తలతో అవసరమే లేదు, వాళ్ళు ఎవ్వరు మన వెనకాల వచ్చేదే లేదు, లోపలికి పోదాము, నిజా నిజాలేదో తెలుసుకుందామని చెప్పేసి చెప్పారు. వెంకటేశ్వర స్వామితో ఆటలాడితే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. కరుణాకర్ రెడ్డి, నీకు తెలుసు, నువ్వు ఒక నాస్తికుడివి, నువ్వు ఒక అన్యమతస్థుడివి, నువ్వు ఇంట్లో క్రైస్తవాన్ని బయట హిందుత్వం అనేటటువంటి ముసుగు తొడుక్కున్నటువంటి వ్యక్తివి. నువ్వు తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పాత చెప్పుతో కొడతాను, నాకేమవుతుంది, నన్నేం పీకుతాడు మీ దేవుడు అని మాట్లాడినటువంటి వ్యక్తివి. నువ్వు మాట్లాడినటువంటి మాటలు కానీ, నువ్వు చేసినటువంటి ప్రచారము కానీ, నువ్వు ఏర్పాటు చేసినటువంటి ఈ రాడికల్ అనేటటువంటి సంస్థ కానీ ప్రతిదీ తెలుసు ప్రజలకు. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. కరుణాకర్ రెడ్డి, వెంకటేశ్వర స్వామితో ఆటలాడడం మానుకో, పద్ధతి ఉండదు ఇది అని చెప్పేసి ప్రజలంతా ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులను అలాగే జగన్మోహన్ రెడ్డిని తిట్టేటటువంటి పరిస్థితి. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ డ్రామాలన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు ప్రజలు. మీ డ్రామాలను విశ్వసించేటటువంటి పరిస్థితుల్లో అయితే లేరు. జగన్మోహన్ రెడ్డి గారు వేకప్. పాత స్ట్రాటజీలు ఎల్లకాలం వర్కౌట్ అవ్వవు, కొత్త రకం స్ట్రాటజీల్ని అప్లై చేయండి. జగన్ టూ పాయింట్ ఓ అంటే పాతవే తీసుకొని వచ్చి మళ్ళీ రుద్దడం కాదు, కొత్తగా ఉండాలి ఏదైనా సరే. అట్లా ట్రై చేయండి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.